అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ చిటికెలో కుక్కర్లో కమ్మని క్యాబేజ్ పచ్చిశనగపప్పు కర్రీ తయారీ విధానం చూద్దామండి. చాలా రుచిగా ఉంటుంది. మరి ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అర స్పూను జీలకర్ర, 1 స్పూను ఆవాలు వేసుకొని చక్కగా చిటపటమన్న తర్వాత కొన్ని పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేగించుకొని తరువాత ఇందులో అర స్పూను పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో 1 కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ వేసుకోవాలి. 1 కప్పు పచ్చిశనగపప్పు 2-3 గంటలు నానితే సరిపోతుందండి. ఆ పచ్చిశనగపప్పు కూడా వేసి చక్కగా గరిటెతో మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే మనకి ఈ పప్పు క్యాబేజ్ అనేది త్వరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా మగ్గిన తరువాత మరొకసారి గరిటెతో కలుపుకొని ఇందులో బాగా పండినటువంటి 2 టమోటాలు క్లీన్ చేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు కారం, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి మొత్తం మరొకసారి గరిటెతో చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉదయం పూట మనము హడావిడిగా ఉంటాం కదండి, మనము సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో అలాగనే కూర ఉడికిస్తూ ఉంటే టైము ఎక్కువైపోతుంది. అందువలన ఇలా కుక్కర్లో తయారు చేసుకుంటే రుచిపాటికి రుచి, టైం పాటికి టైము సేవ్ అవుతుంది. ఇలా మగ్గిన తర్వాత మరొకసారి కలిపి అర గ్లాసు కానీ ముప్పావు గ్లాసు కానీ వాటర్ పోయాలి. ఎక్కువ వాటర్ పోయకూడదండి. వాటర్ ఎక్కువ వేసినందువలన కూర రుచిపోతుంది. అందువలన సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు, అర గ్లాసు వాటర్ పోసి మరొకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చక్కగా మెత్తగా ఆ పప్పు అనేది ఉడుకుతుంది. కుక్కర్లో చేసుకోవడం వలన గ్యాస్ కూడా ఆదా అవుతుంది. 2 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూద్దామండి కూర ఎలా తయారైందో. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇలా తయారు చేసుకున్నటువంటి కర్రీ అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.